హెచ్‌సీయూ భూముల విక్రయానికి కాంగ్రెస్ సర్కార్ చేస్తున్న ప్రయత్నాలను ఆపాలని రాష్ట్ర బీజేపీ ఎంపీల బృందం కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్, అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్లకు విజ్ఞప్తి చేశారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ నేతృత్వంలో ఎంపీలు 400 ఎకరాల భూమిని అన్యాక్రాంతం కాకుండా చూడాలని వినతి పత్రం అందజేశారు. ఈ భూమిలో వన్యప్రాణులు, మష్రూమ్ రాక్ వంటి అరుదైన రాళ్లు ఉన్నాయని, వీటిని భవిష్యత్తు తరాలకు అందించాల్సిన బాధ్యత మనపై ఉందని వివరించారు. హైదరాబాద్కు ప్రాణవాయువును ఇచ్చే ఎంతో విలువైన భూములను కాపాడే చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయలేక వర్సిటీ భూములు వేలం వేయడం ఏంటని ఎంపీలు ప్రశ్నించారు.
రేవంత్ రెడ్డి ప్రజలకిచ్చిన 6 గ్యారంటీల అమలు కోసం భూములు అమ్మట్లే అని చెప్పి మా పార్లమెంట్ సభ్యులు చెప్పినారు. అది అక్షరాల సత్యం. ఇవాళ 40,000 కోట్లు, 400 ఎకరాల భూమి విలువ 40,000 కోట్ల రూపాయలు. 40,000 కోట్ల రూపాయల భూముల్ని ఇలా అమ్మి కప్పం కట్టి తెలంగాణ ప్రజల కళ్ళల్లో మట్టి కొడతా అంటే చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.
కేసీఆర్ ప్రభుత్వం ఉండేనో వాళ్ళు 10 సంవత్సరాలు కావాలని నోటిఫై చేయలేదు దీన్ని. ఇవాళ వీళ్ళు కూడా నోటిఫై చేస్తలేడు. మాకు తక్షణ డిమాండ్ యూనివర్సిటీకి ఈ 2000 దాదాపు 400-500 ఎకరాలు, 2400-500 ఎకరాలు తక్షణమే యూనివర్సిటీకి నోటిఫై చేయాలి. లేకపోతే రియల్ ఎస్టేట్ ముఖ్యమంత్రులు చాలామంది వస్తారు, పోతూ ఉంటారు. దీన్ని ఫస్ట్ నువ్వు 400 ఎకరాలు ఆక్షన్ చేయడానికి అట్లీస్ట్ రివ్యూ కమిటీ వేసుకున్నావా to assess the ecological significance of that area? ఎంత ఇంబ్యాలెన్స్ అవుతుంది? 700కి పైన స్పీషీస్ ఉన్నాయి అందులో పక్షులు, అందులో కొన్ని ఎక్స్టింక్ట్ అయ్యే పరిస్థితి ఉన్న స్పీషీస్ ఉన్నాయి.
గతంలో భూముల అమ్మకాన్ని వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి, ఆనాటి కోకాపేట భూములు టీఆర్ఎస్ పార్టీ అమ్ముతున్నప్పుడు వ్యతిరేకించినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు హెచ్సియుకు కేటాయించిన భూములను అమ్ముకోవడంలో అసలు ఎందుకు అమ్ముకోవాల్సి వస్తా ఉంది? ఒక విద్యా సంస్థకి ఇచ్చినటువంటి భూములని ఈరోజు వాళ్ళు పొజిషన్ తీసుకోకపోయిండొచ్చు, బట్ ఆ భూములను కేటాయించింది హెచ్సియుకు మాత్రమే.